ముందుగా ప్రేక్షకులకి నవరాత్రి శుభాకాంక్షలు, అలాగే రాబోయే దీపావళికి కూడా శుభాకాంక్షలు. ఒక మాట చెప్తానండి, దేశము చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉంది. ఒక పక్క పొలిటిక్సు, ఇంకో పక్క మతాల గొడవ, ఇంకో పక్క దేశద్రోహం చేసే దుష్ట మూకలు. ఇవన్నీ మీకు తెలి తెలియదని నేను చెప్పట్లేదు, ఇవన్నీ మీకు తెలిసినవే. సో పొలిటిక్స్కి వస్తే అపోజిషన్ పార్టీ లీడర్లు కొందరున్నారు. He is also leader of opposition. ఈయన ఏం స్కీమ్స్ లేవు, అంటే ప్రజలకు ఏ మేలు చేస్తాడో ఏమి చెప్పడు. కానీ పరాయి దేశాలకు వెళ్ళి భారతదేశంలో స్వతంత్రం లేదు, ప్రజాస్వామ్యం లేదు, మీరు కలగజేసుకోవాలని పరాయి దేశాలను కోరుతున్నాడు. మరి ఇలా కోరొచ్చా కాదా, కోరొచ్చా, ఇది తప్ప? మీరు ఒకసారి ఆలోచించండి. తర్వాత ఈయన నాయకత్వంలో వాళ్ళ పార్టీ గెలిచిందేం లేదు, దాదాపు ఒక వంద ఎన్నికల్లో ఓడిపోయారు. ఓడిపోయిన ప్రతిసారి ఈవీఎంలో ఫాల్ట్ ఉంటుందంటాడు, ఇంకేదో అంటాడు. లేటెస్ట్గా ఏంటంటే ఓట్ చోరీ, ఇది ఒక స్టోరీ. ఈ స్టోరీలో ఎంత నిజముందో అంటే ఫార్మల్గా కంప్లైంట్ ఇయ్యమని మనం అడిగితే, అంటే ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇయ్యమని అడిగితే కంప్లైంట్ ఇవ్వడు. కోర్టుకి వెళ్తాడంటే కోర్టుకి వెళ్ళడు. సో గొడవలు సృష్టించి పాపులారిటీ చేయాలి. ఇది ఒక పక్క పాలిటిక్స్ జరుగుతుంది. ఇంకో పక్క ఈ లీడరే ఏమంటాడంటే ఆల్రెడీ పెట్రోలు పోస్తుంది, తగలబెట్టడమే కష్టం అంటాడు, అంటే నెక్స్ట్ అంటాడు. అంటే దేశంలో ప్రజాస్వామ్యం లేకుండా చేసేది ఈ పార్టీ కానీ ఈ నాయకత్వమే అని మనకు అనిపిస్తుంది. మళ్ళీ కాపాడే పోజ్ ఒకటి, ఇంకోటి ఏదో ప్రజాస్వామ్యం అంటే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని పట్టుకొని తిరుగుతుంటారు. జనరల్గా ఒకసారి తను తెరిచినప్పుడు అది ఖాళీ ఉంది. సో మరి ఖాళీ ఉండి తాను తర్వాత రాసుకొని అరాచకాన్ని సృష్టిస్తాడా ఏదో మనకు తెలియదు. నెక్స్ట్ మనకు లేటెస్ట్గా ఏంటంటే వన్ టూ డేస్ క్రితము లడాఖ్లో ఏదైతే జనరల్గా పీస్ఫుల్ ఉంటుందో అక్కడ గొడవలు స్టార్ట్ అయ్యాయి. అక్కడ ఒక లీడరు, లీడర్ అనాలా మరి నన్ను ఇంజనీర్ అనాలా, ఈయనకు కేజ్రీవాల్తో సిమిలారిటీ ఉంటుంది. కేజ్రీవాల్ కూడా ఇంజనీరు, ఈ సోనం వాంగ్చుక్ అనేవాడు ఈయన ఇంజనీరే. ఈయనకు మెగసే అవార్డు వచ్చింది, ఈయనకు మెగసెసే అవార్డు వచ్చింది. అంటే ఇద్దరు కూడా ఎలాంటి వాళ్ళు మనకు ఈ ఒకటి దాంట్లో తెలుస్తుంది. చాలా సంవత్సరాల క్రితం అమీర్ ఖాన్ అనే ఒక యాక్టరు సోనం వాంగ్చుక్ ఎవరైతే మనం ఇప్పుడు లడాఖ్లో చూస్తున్నామో ఆయన జీవితం నుంచి ఇన్స్పైర్ అవుతూ ఆయనని కొంచెం హైలైట్ చేస్తూ త్రీ ఈడియట్స్ అనే ఒక సినిమా తీశాడు.
మరి ఎందుకు తీశాడో, ఈ ఎకోసిస్టమ్కి వీళ్ళంతా కవర్ ఉన్నారు, హైలైట్ చేయాలనుకున్నాడు. అంటే ఒక యాక్టర్, అంటే ఎకోసిస్టంలో ఉన్న ఒక యాక్టరు ఒక సినిమా తీసినా దాని వెనుక ఎంత ప్రపగండా ఉంటుందో మనకు తెలుస్తుంది. కానీ వేరే హిందువులు ఏదన్నా సినిమా తీస్తే దాంట్లో ప్రపగండా ఉందని ఫస్టే చెప్పేస్తారు. వీళ్ళు తీస్తే మాత్రం మనకు ప్రపగండా ఉండొద్దు అని మనం అనుకోవాలి అమాయకంగా. సో లడాఖ్ని యూనియన్ టెరిటరీ, యూనియన్ స్టేటస్ ఇవ్వాలని ఎప్పటి నుంచో ఉంది, కాంగ్రెస్ చేయలేదు, బీజేపీ వచ్చేది చేసింది. ఇప్పుడు వీళ్ళు బీజేపీ చేసింది కాబట్టి బీజేపీని మెచ్చుకోవాలిగా, మెచ్చుకోరు. ఇప్పుడు స్టేట్హుడ్ కావాలని కోరుకున్నారు. అంటే ఏ పార్టీ అయితే ఏం చేయదో దాని వెనుక నిలబడతారు, ఏ పార్టీ అయితే అన్ని చేస్తుందో దాని ఆఫీస్లోకి వెళ్ళి గొడవలు క్రియేట్ చేసి అక్కడున్న కాంగ్రెస్ లీడర్లు నేను బీజేపీ ఆఫీస్లోకి వెళ్తాను, అక్కడ రాళ్ళేస్తాను అన్నాడు. నెక్స్ట్ రోజు బీజేపీ ఆఫీస్ ఏదైతే లడాఖ్లో ఉందో దాన్ని తగలబెట్టేశారు. ఈ సోనం వాంగ్చుక్ అనే సోకాల్డ్ యాక్టివిస్ట్ ఈయన కూడా అరెస్ట్ అయ్యాడు. ఎందుకంటే కొన్ని కోట్ల డబ్బులు తీసుకున్నాడు. బేసికల్లీ రెండు ఎన్జిఓలు ఉన్నాయి. ఒక ఎన్జిఓకేమో ఎఫ్సిఆర్ఏ ద్వారా డబ్బులు తీసుకునే సౌకర్యం ఉంది, ఇంకో దానికి లేదు. దాంట్లో కూడా ఆరు కోట్లు ఎంతో డబ్బులు వచ్చినట్టున్నాయి. అంటే ఈ యాక్టివిజం పేరుతో, హ్యూమన్ రైట్స్ పేరుతో రకరకాల గొడవలు సృష్టించడం తప్పించి ఈ ఎకోసిస్టమ్ ఏ పని చేయలేదు. ఎవడు పని చేస్తున్నాడో వాడిని పట్టించుకోరు, ఎవడైతే పని చేయడో వాళ్ళని తిడతారు, కానీ వాళ్ళతో కలిసి పనిచేస్తారు. సో ఇలా మనకు వెళ్తుంది. సరే, ఈ సోనం వాంగ్చుక్ అనే ఆయన మరి హానెస్టా అంటే జనాలను బయటికి రమ్మని చెప్పాడు, గొడవలు పెట్టాడు, రెచ్చగొట్టే ప్రసంగాలు ఇచ్చాడు, నలుగురు చచ్చిపోయారు, దాదాపు నలభై మంది గాయపడ్డారని తెలుస్తుంది. మరి ఇవన్నీ ఎందుకు చేశాడు అంటే నాకేం తెలీదు, సారీ అని చెప్తున్నాడు. అంటే నలుగురి ప్రాణము నలభై మంది గాయం అయితే ఒకసారి సరిపోతుందా? అంటే మొత్తానికి ఏంటంటే సోనం వాంగ్చుక్ అరెస్ట్ అయ్యాడు, ఎఫ్సిఆర్ఏ వయలేషన్ చేసినట్టు మరి ఏదో జరుగుతుంది. అంటే లడాక్ ఏదైతే బార్డర్ స్టేట్లో ఉందో చైనాకి, దాంట్లో కూడా గొడవలు పెడుతున్నారు. ఎందుకు అంటే పొలిటికల్ పవర్ కావాలి. దీనికి ఇన్స్పిరేషన్ ఏంది? బంగ్లాదేశ్లో జరిగిన గొడవలు కావచ్చు, లంకాలో జరిగిన గొడవలు కావచ్చు, నేపాల్లో జరిగిన గొడవలు కావచ్చు, ఇవన్నీ వేరు వేరు. బంగ్లాదేశ్లో షేక్ హసీనాని ఎలగొట్టడానికి attempt to murder jihadi elements అది. శ్రీలంక ఏంటంటే it's pure corruption. Corruption చేసి లోకల్ ప్రైజెస్ పెరిగిపోయి ఇన్ఫ్లేషన్ దారుణంగా అయిపోతే జనాలు రోడ్ల మీదకి వచ్చారు, కొట్టారు, యాక్సెప్టబుల్. నేపాల్లో కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఉంది, కమ్యూనిస్ట్ ప్రభుత్వం ప్రజలకి ఏం చేయలేదు, ఫుల్ కరప్షన్ చేశారు, నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటే గొడవలు అయ్యాయి, ఎలగొట్టారు. మరి ఇండియాలో ఏం ప్రాబ్లం ఉంది? అక్కడ జరిగిందంతా కూడా ఇండియాలో జరగాలని వీళ్ళు ఎందుకు కోరుకుంటున్నారు?
ఇండియాలో మంచిగానే ఉంది కదా. అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండొచ్చు, ఉండొద్దని చెప్పట్లా, కానీ ఇతర దేశాలతో కంపేర్ చేస్తే చాలా బెటర్ కదా మనము. ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉంది, జాబులు అంటారా రకరకాల చేయగలిగిన వాడికి పని ఎక్కడైనా ఉంటుంది కదా, పని చేయగలిగిన వాడికి ఎక్కడైనా పని ఉంటుంది. ఇక పని చేయలేని వాడు గొడవలు చేస్తాడు. ఇప్పుడు ఈ బ్యాచ్ అంతా అదే. సో ఇలాంటి గొడవలు మనకు భారతదేశంలో పొలిటిక్స్ని తీసుకొని గొడవలు చేస్తున్నారు. ఇంకో పక్క వక్ఫ్ బోర్డు, వక్ఫ్ బోర్డు కబ్జాలు చేసి వేల ఎకరాలు కబ్జా చేస్తే సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కాలే, కానీ పార్లమెంట్లో ఒక బిల్ పాస్ చేసి దాన్ని కంట్రోల్ చేస్తే వీళ్ళంతా కోర్టుకెళ్ళారు. ఇక దాంట్లో అంటే కొన్ని సెషన్స్ని ఆపారు, కొన్నిటిని ఆపారు, కొన్నిటిని పెట్టారు. మొత్తానికి ఏంటంటే ninety to ninety five percent ఏదైతే భూములని వక్ఫ్ బోర్డు ఈరోజు చెప్తుందో అవన్నీ కబ్జాలే. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ఈ కబ్జాలు చాలా ఉన్నాయి, మ్యాక్సిమం ఉన్నాయి. దాన్ని ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఏంటంటే కంట్రోల్ చేస్తుంది, వాటిని తిరిగి తీసేసుకుంటుంది. ఎందుకంటే ఏ డాక్యుమెంట్స్ లేవు, ఏం లేవు. వీళ్ళే ఏమంటారంటే కాగజ్ నై దిఖాయింగే అంటారు, కానీ గుళ్ళకు మాత్రం కాగజులు చూపెట్టాలి, ప్రూఫ్లు చూపెట్టాలి. అది ఏదైనా అంటే అయోధ్య అయినా అక్కడ మనం పేపర్లు చూపెట్టాలి హిందువులు. వీళ్ళు మాత్రం ఏ పేపర్లో చూపెట్టారో కబ్జా చేసుకుంటారు. అంటే అట్లా అంటే ఎవరికి బలం ఉంది అది నడుస్తుంది అన్నమాట, అట్లుంటుంది. సో ఈ ఇల్లీగల్ కబ్జాలు చేస్తున్నారు. సో ఒక మౌలా ఒకడు, ముల్లా ఒకడు ఏం చేశాడంటే ఈవెన్ యోగి ఆదిత్యనాథ్ని కూడా చంపేస్తాం, నరికేస్తాం అని అంటే అదే ఒక గొడవ జరుగుతుంది. ఇంకో పక్క ఈ వక్ఫ్ బోర్డు గొడవలు సద్దుమణిగాయి, వాళ్ళ పనులేం నడవట్లే అక్కడ. సో వీళ్ళేం చేశారంటే I love Mohammed అని ఏదో బ్యానర్లు కట్టుకొని బయటికి వెళ్ళారు. అసలు ఏకవచనంతో వాళ్ళ ప్రవక్తని వాళ్ళు సంబోధించుకోవడం ఏందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే జనరల్గా వీళ్ళు మొహమ్మద్ అన్నప్పుడు చాలా గౌరవంతో పిలుస్తారు, I love Mohammed అంట, అంటే అది పిలిచేది మరి ఇన్సల్ట్ చేస్తున్నట్టయితే నాకు అనిపిస్తుంది. సో అది తీసుకొచ్చారు. సరే భయ్, నువ్వు లవ్ చేస్తున్నావు, నువ్వు లవ్ చేసుకో, కానీ హిందూ ఏరియాలకు వచ్చి అంటే మరి హిందువులకు కూడా ఇదవుతుంది కదా. ఇప్పుడు హిందూ మనం ర్యాలీలు తీస్తాము, తీసినప్పుడు ముస్లిం ఏరియాలకు వెళ్ళొద్దు. మరి నువ్వు I love Mohammed అని హిందూ ఏరియాలకు వస్తే గొడవలు అవుతాయిగా, మరి అది కూడా చూసుకో, నీ బ్యానర్లన్నీ నీ ఏరియాలో కట్టుకో. కానీ వీళ్ళు అట్లా కాదు, ఏదో బ్యానర్లు చింపారు, I love Mohammed అని బ్యానర్లు చింపారు అని పుకారు చేసి మళ్ళీ సర్తంసే జుదా అంటున్నారు. అలా చేసినట్టు ఏం లే. ఇన్ఫ్యాక్ట్ వీళ్ళు ఈ దసరా ఉత్సవాలు, శ్రీరామనవమి ఉంది కదా, ఆ బ్యానర్లు వీళ్ళు చీల్చి వీళ్ళే మా మీద దాడి జరుగుతుందని రివర్స్లు అన్నమాట. అంటే వీడు దాడులు చేస్తాడు, మళ్ళీ విక్టిమ్ కార్డు కూడా ప్లే చేస్తాడు. సో ఒక పక్క ఈ జిహాదీ ఎలిమెంట్స్ల యాక్టివిటీ ఇది ఒకటి నడుస్తుంది. దీంతో పాటు కమ్యూనిస్టులు ఈ ముస్లింలను సపోర్ట్ చేస్తూ ఇంకోటి చేస్తున్నారనమాట.
మీరు చూస్తే అస్సాంలో సయ్యదా అని ఎవరో ఉన్నారు. బంగ్లాదేశ్లు రోహింగ్యాలు అందరు రావచ్చు, ఏమవుతుంది, అర్థ ఇంత పెద్దగా ఉంది అని అంటుంది. తర్వాత ఒక పనికి మాలిన యాక్టర్ ఉన్నాడు, వీడు హీ అంటే విలన్గా సూపర్, ప్రకాష్ రాజ్ పేరు. వీడేమంటాడంటే అందరికీ ఫ్రీడమ్ ఉంది, అర్థం అంతర్ది, హ్యూమన్ది, ఎవరైనా ఎక్కడికైనా రావచ్చు. అంటే ఈయన చెప్పదలుచుకుంది ఏంటంటే రోహింగ్యాలు బంగ్లాదేశ్లు కూడా ఇండియాలో రావచ్చు. మళ్ళీ వీళ్ళేమంటారు, సిఐఏ తెస్తే అందరు రావద్దు, సిఐఏ is illegal అంటారు. అంటే ఎవరైతే హిందువులు ఇక్కడ కాశ్మీర్ మన పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కానీ ఎవరైతే హిందువులు వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయో, వాళ్ళు ఆ దాడులు తప్పించుకోవడానికి పారిపోయి ఇండియాకు వచ్చారో వాళ్లకు సిటిజన్షిప్ ఇస్తా అంటే అది తప్పంటాడు. కానీ వీడే మళ్ళీ ఏమంటాడు, ఎక్కడ అయినా ముస్లింలు అయినా ఇక్కడ వచ్చి ఉండొచ్చు, ధర్మశాల ఇదంతా, భారతదేశం ధర్మశాల. సిగ్గు శరం లేని బతుకులండి. సిగ్గు శరం అనేది వదిలేస్తే ఇట్లా ఈ కమ్యూనిస్టులు నికృష్టులు తయారవుతారు. ఇంకో పక్క ఇప్పుడు నవరాత్రులు మొదలయ్యాయి. నవరాత్రుల మీద పనికిరాని స్టేట్మెంట్లు కమ్యూనిస్టులు ఇస్తున్నారు. అమ్మవారిని చాలా తప్పు పదాలతో దూషిస్తున్నారు. మరి వీళ్ళు అదే బ్యాచ్ కదా, ఏదో అమ్మవారిని దూషిస్తున్నారు. అట్లని నిరూపణ ఎక్కడ ఉందా గ్రంథాలలో? లేదు. యాక్చువల్గా ఈ కమ్యూనిస్టులకు పుట్టిన దరిద్రులు వీళ్ళంతా. ఎక్కడో కార్ల్ మార్క్స్ అనే దరిద్రుడు, లేదంటే స్టాలిను, మావో అనే మాస్ మర్డరరు, రేపిస్టు, వీళ్లకు పుట్టిన సంతానం ఈ కమ్యూనిస్టులు, ఇండియన్ కమ్యూనిస్టులంతా. సో యాక్చువల్గా తన్ని తరమాల్సింది ఈ దరిద్రులనండి, ఇండియా నుంచి తన్ని తరమాల్సింది ఈ దరిద్రులని. అయితే ఈ వీడియో పరంగా నేను క్రిస్టియన్స్కి ఒక అడ్వైజ్ ఇస్తాను. క్రిస్టియన్స్ ఏమనుకుంటారంటే హిందువుల మీద దాడి జరుగుతుంది, మనం సైలెంట్గా ఉందాం అనుకుంటారు. యాక్చువల్గా ఇక్కడ కమ్యూనిస్టులు జిహాదీలు కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళకు క్రిస్టియన్లు అంటే పెద్ద పట్టింపు లేదు, హెల్ప్ సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి. మీరు కూడా టార్గెటే గుర్తుపెట్టుకోండి. హిందువుల మీద టార్గెట్ కాదు, మీరు బతకరు, మీ మీద కూడా జరుగుతుంది దాడి. సో ఇది రైట్ టైం అంటున్నాను నేను. క్రిస్టియన్స్ హిందూస్ కలిసి ఈ కమ్యూనిస్టుల మీద జిహాదీల మీద ఫైట్ చేయాల్సిన టైం ఇది. ఫైట్ చేసి ఈ ఇద్దరు దుర్మార్గుల్ని మనం ఓడించగలిగితే ఇది బెస్ట్ అంటాను నేను. సో మీ మత మార్పిడి ప్లాన్లు ఇవన్నీ పక్కన పెట్టండి కొద్ది రోజులు. ఫస్ట్ మనం ఇద్దరం కాపాడబడాలంటే మనం ఇద్దరం కలిసి పనిచేయాలి.
నా మతం గొప్ప, నా దేవుడు గొప్ప, ఈ పనికి మాలినని పక్కన పెట్టండి. పెట్టి యునైట్ విత్ హిందూస్, హిందువులతో కలిసి పనిచేయండి. అప్పుడు ఈ నీచ నికృష్టుల అయిన కమ్యూనిస్టుల మీద కానీ, లేదంటే ఈ నీచ నికృష్టులైన ఇతర ఫోర్సెస్ ఏవైతే దేశద్రోహ ఫోర్సెస్ ఉన్నాయో వాటి మీద మనం ఫైట్ చేయొచ్చు. సో దీని గురించి ఏమనుకుంటారో ప్రేక్షకులు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.